నవోదయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రిన్సిపల్ కీర్తితో పాటు యానాం ఎస్ఐలు పునీత్ రాజ్, కట్టా సుబ్బరాజు, షేరు నూకరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మాదక ద్రవ్యాల వినియోగంపై కలిగే నష్టాలను, రహదారి నిబంధనలు, నియంత్రణ అంశాలతో పాటు చైల్డ్ అబ్యూజ్ వంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఆల్రెడీ మీరు బోర్డు చూస్తున్నారు, International Day Against Drug Abuse and Illicit Trafficking, అంటే మారక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకి వ్యతిరేకంగా International Day every year June 26న మనం జరుపుతుంటాం. అవేర్నెస్ని క్రియేట్ చేయడం. ఈరోజు మీ అందరికీ తెలుసు, స్టూడెంట్స్ దేశ భవిష్యత్తు. ఒక దేశం బాగుపడాలన్నా లేదా దేశం తాలూకా స్థాయిని దిగజార్చాలన్నా విద్యార్థుల చేతుల్లోనే ఉంటుంది. ఈరోజు మనం ఎక్కడ చూసినా ఈ డ్రగ్స్కి అలవాటు పడినటువంటి విద్యార్థులు, అయితే మీ స్టేజ్లో కాదు, మీ భవిష్యత్తులో దాంతో జీవితాలను పాడు చేసుకోవడమే కాకుండా దేశ స్థాయిని కూడా దిగజారుస్తూ ఉన్నారు. సో మీ అందరినీ అవేర్నెస్ని మీ అందరూ
ఉండాలి, లేకపోతే వాళ్ళకి ఏమి మన శరీరంలో ఉన్న భాగాలు ఏమి పనిచేయవు. కొన్నిసార్లు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. ఆ ప్రభావితులు అయిపోతారు దానికి. అలాంటి దాంట్లో కూడా డబ్బులు కావాలి. తర్వాత ఉచితంగా మీకు అలవాటు చేసిన వాళ్ళు ఇంకా అస్తమానం మిమ్మల్ని మీకు సప్లై చేయరు. మిమ్మల్ని ఇతరులకు సప్లై చేయమని చెప్పి మీ స్టూడెంట్లకి సీక్రెట్గా, లేకపోతే మీ ఫ్రెండ్స్కి, మీ గ్రామస్తులకి సప్లై చేయమని మిమ్మల్ని ఏజెంట్లుగా వాడుకుంటారు. బానిసలను చేసేస్తారు మీరు మిమ్మల్ని. మీకు అలవాటు పడిపోయిన తర్వాత వాడు గంజాయి మత్తు పదార్థాలు మీకు ఇవ్వాలంటే డబ్బులు ఇమ్మంటాడు. తర్వాత ఆ డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? మీరు పేరెంట్స్ని ఇబ్బంది పెడతారు, పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఇవ్వకపోతే మేము వచ్చేస్తాం, స్కూల్కి వెళ్ళాం, కాలేజీకి వెళ్ళాం, సరిగ్గా చదవం అలా అని చెప్పేసి మారం చేస్తూ ఉంటారు. బ్లాక్మెయిల్ చేసి ఇలా చేసి మొత్తం మీద చేస్తారు. పేరెంట్స్ కొన్నాళ్ళు ఇస్తారు. ఎందుకు అంటే మీరు అబద్ధం చెప్తారు, అబద్ధాలకు అలవాటు పడిపోతారు. ఏంటి బుక్ కొనుక్కోవాలి, పెన్.
మీరు చేసి ఏం చెప్తారంటే వేరే స్కూల్ ఉంటే అది కంప్లీట్ చేసి వచ్చేయండి, చిన్న ఫ్యాక్ట్ కంప్లీట్ చేసి వచ్చేసి చెప్పండి.
పర్లేదు.
అమ్మా ఇలాగా.